Hi friends, welcome back to my channel. Video ఏంటంటే చిత్తూరు పొన్నమ్మ గుడి వీధిలో అమ్మ sweets and bakery shop open చేశారండి. చాలా ఫ్రెష్గా, చాలా తాజాగా, చాలా బాగుంటాయి. ఇంకా తెలియని వాళ్ళ కోసం అని చెప్పి నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నియరెస్ట్లో ఉన్న వాళ్ళు వెళ్ళి తీసుకోవచ్చు. రీజనబుల్ రేట్స్ ఉన్నాయండి. ఇంకా వెరైటీ వెరైటీ ఆఫ్ స్వీట్స్ ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదంతా కోవాకు సంబంధించింది, డ్రై ఫ్రూట్స్ వేసి చేశారండి. ఇది వచ్చేసి 1000 రూపీస్ అంటండి కిలో చెప్పారు వాళ్ళు. 1000, 1200 అలా ఉన్నాయి. ఇక్కడ పైన చూపిస్తున్నా కదా, ఇవన్నీ వచ్చేసి 400 అండి. ఎక్కువ కోవాకు సంబంధించిన స్వీట్స్ అంతా 400ఏ ఉన్నాయి. ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డ్రై ఫ్రూట్స్ తోటి చేస్తున్నారు. చూడడానికి చాలా సూపర్గానే, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇక లడ్డు, బాదుషా, అలాగే జాంగ్రీ ఇవంతా కూడా ఉన్నాయండి. అదే కాకుండా మనకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, గులాబ్ జామ్, రసగుల్లా ఇవన్నీ కూడా, అంటే ఇవి వచ్చి వేరే వేరే కాస్ట్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం. ఇంకా మురుకులు కూడా ఉన్నాయండి. మురుకుల్లో కూడా శనగ్గింజ మురుకులు, మురుకుల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక మిక్చరు, కారాసు అంతా రీజనబుల్ రేట్స్తో చాలా బాగున్నాయండి. ఫుల్ రష్గా ఉందన్నమాట. ఆ రోజే ఓపెన్ చేస్తున్నారు, ఫుల్ రష్గా ఉన్నారు. టేస్ట్ చేసి తీసుకోవచ్చండి, మనకు నచ్చితేనే తీసుకోవచ్చు. ఇంకా పబ్బిళ్ళలు కూడా ఉన్నాయండి. పబ్బిళ్ళలు, కజ్జికాయలు, అత్తిరసాలు అన్నీ చేస్తున్నారండి. డ్రై ఫ్రూట్స్ అండి, డ్రై ఫ్రూట్స్ లడ్డూస్ చూసారు కదా, ఇదంతా 400 అండి. ఇంకా మైసూర్ పాక్ చూడండి, మైసూర్ పాక్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇదంతా కూడా కోవాకు సంబంధించిన స్వీట్సే అండి. ఇదంతా 400 చెప్పారండి స్వీట్స్. చాలా బాగుంది కదండి ఇది చూడడానికి, తింటే టేస్ట్ అదిరిపోతుందండి. చాలా బాగుంది, తిని చూశాను. ఇక్కడ చూడండి కజ్జికాయలు, అలాగే అత్తిరసాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవంతా కోవాకు సంబంధించిన స్వీట్సేనండి. ఇవంతా కూడా 400ఏ చెప్పారు వాళ్ళు. మనకు 100 పైగా వెరైటీస్ ఉన్నాయండి. ఎవరన్నా తెలియని వాళ్ళు వెంటే వెళ్ళి ఫ్రెష్గా తాజాగా కావాలనుకున్నప్పుడు మనము ఇలాంటి షాప్కి వెళ్ళి తీసుకోవచ్చండి. ఇక బేకరీ ఐటమ్స్ చూడండి, కేక్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా డిజైన్ డిజైన్గా చాలా బాగున్నాయి. నార్మల్ కేక్స్, ఐస్ కేక్స్ అన్నీ ఉన్నాయండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు కూడా నియరెస్ట్లో ఉంటే కనుక ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఫ్రెష్గా తాజాగా బాగున్నాయండి స్వీట్స్ కానీ, బేకరీ కేక్స్ కానివ్వండి, ఇక పప్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel, like చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.